హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈ రోజైతే మీ ముందుకి ఇంకొక సరికొత్త అంశంతో వస్తున్నాను. అదే లేదు, గొబ్బిళ్ళు. మా భజన మండలి అధ్యక్షురాలు రాధిక్ గారి యొక్క మనవరాళ్ళకి మనవడికి భోగిపళ్ళు గొబ్బెమ్మలు పేరంటం చెప్పారండి. ఆ ఈవెంట్ అంతా కూడా ఎందుకు పెడతారు ఏంటనేది మీకు క్లుప్తంగా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్టార్టింగ్ అయితే సందె ముగ్గులు అన్నీ వేశారు. ఇవి రియల్ ఆవులు కాదండి, ఆవిడకి నచ్చి గోవు ఆవు చక్కగా చేసి అలా గార్డెన్లో పెట్టించుకున్నారు. చూసారా ఎంత అందంగా ఉందో. మొత్తం ఏర్పాట్లు పూజకు అన్నీ అయితే చక్కగా రెడీ చేసేసి మేము వచ్చేసరికి అంతా సిద్ధంగా అయితే ఉంచేశారనమాట. మనం ఈ సంక్రాంతికి ముందు వచ్చేటువంటి భోగి పండక్కి ఎక్కువగా భోగి పళ్ళు పోయడం అని గొబ్బెమ్మలు పెట్టడం సరిపోతుంది. కాకపోతే మన సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశిలోకి రావడాన్ని ధను సంక్రమణం అంటారు. అంటే అది ఇంచుమించుగా డిసెంబరు 15, 16 తారీఖు నుంచి 30 రోజుల వరకు ఉంటుంది. అప్పటి నుంచి నెలగండు పెట్టడం అంటారు. రోజు కన్నెపిల్లలు చక్కగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు పెట్టడం అవన్నీ జరుగుతూ ఉంటుంది. చక్కగా రంగువల్లలు అన్నీ కూడా తీర్చిదిద్దుతారనమాట. ఈ ముగ్గు వేయడానికి కానీ గొబ్బెమ్మలు పెట్టడానికి కానీ ఒక ఆంతర్యం అంటే ఖచ్చితంగా ఉందండి. గొబ్బి అనేది అది గోపికలకి ప్రతీకగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ ధనుర్మాసం చేసే వాళ్ళని కూడా మీకు చెప్పాను కదా, కాత్యాయని వ్రతం అంటారు, శ్రీ వ్రతం అంటారు, ఇలా ధను సంక్రమం ఇవన్నీ కూడా మన కృష్ణుని అంటే భగవంతునికి చేరే విధంగా చేసేటువంటి వ్రతాలన్నమాట. ఎలా అయితే కన్నెపిల్లలందరూ కూడా ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి చుట్టూ చక్కగా తిరుగుతూ పాట పాడుతూ ఉంటారనమాట. సుబ్బి గొబ్బమ్మ అలా పాటలు ఉంటాయి కదండి, అన్నీ మీకు ఈ వీడియోలో లాస్ట్ కూడా ఉంటుందన్నమాట. చక్కగా పాడుతూ అవన్నీ చేసిన తర్వాత రోజు పెట్టిన గొబ్బెమ్మలు ఉంటారు కదండి, అవన్నీ కూడా చక్కగా వెండపెట్టేసి సంక్రాంతి ముందు రోజు మనకి భోగి పండుగ వస్తుంది కదా, ఆ భోగి మంటల్లో ఈ వేసినటువంటి గొబ్బెమ్మలను వేసేస్తారు. అవే కాకుండా మనం ఇల్లంతా శుభ్రం చేసేసుకుంటాం కదండి, అందులో పాత వస్తువులు చెక్కవి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా భోగి మంటల్లో వేసేస్తారనమాట. అంటే దాని అర్థం ఏంటంటే మన పాత గతించినటువంటి కాలం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఏదైనా చేదు అనుభవాలు ఏమన్నా అన్నీ పోయి కొత్తకి ఆహ్వానం పలనమాట. ఇంట్లో ఏ చీడాపీడ లేకుండా హాయిగా చక్కగా సిరి సంపదలతో మనం వెలగాలని దాని యొక్క ప్రతీతి. దాన్ని బట్టే మనం ఏ పండగలైనా హిందువులకు వచ్చేటువంటి మనం జరుపుకునే ప్రతి పండగ కూడా దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్ అంటూ ఉంటుంది. మన ఋషులంటే ఎవరో కాదండి, పూర్వకాలంలో మనకు లభించినటువంటి సైంటిస్టులు. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాలకు ముందే కూడా క్లియర్గా అన్నీ కూడా గ్రంథస్థం చేయబడినవే.
ఇలాగా గొబ్బెమ్మలు పెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు సంక్రమణం అంటారు. సంక్రాంతి అంటే తర్వాత మనకి దక్షిణాయన కాలం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. భోగి రోజు మనం చక్కగా నువ్వుల నూనెతో అభ్యంగ నూనె పెట్టుకుంటాము, చక్కగా స్నానాలు చేస్తాం, కొత్త బట్టలు వేసుకుంటాం, అన్నీ కూడా చేస్తుంది. ఆ రోజు గోదా కళ్యాణం జరుగుతుంది. అందరూ కూడా చక్కగా రంగనాథుడు, గోదాదేవి రంగనాథులు ఐక్యమైనటువంటి రోజు అనమాట. ఇదంతా కూడా మనకి చక్కగా సాంప్రదాయపరంగా ఈ కథా విశేషాలు, ఆ రోజు గుళ్ళకి వెళ్ళడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే విశేషంగా పిల్లలకి, చిన్న పిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తారు కదండి. అంటే దృష్టి దోషం అనమాట. అంటే వాటిలో ఏమేమి వేస్తారంటే పిల్లలకి, చిన్న పిల్లలకి బాగా పుట్టినప్పటి నుంచి ఇంచుమించు ఒక 14, 15 వయసు వచ్చే వరకు కూడాను ఇలా భోగి పళ్ళు పోయడం కూడా మనం భోగి రోజున బాగా చూస్తూ ఉంటాం కదా. దాంట్లో రేగుపళ్ళు, తర్వాత రాగి నాణేలు, పువ్వులు, చక్కగా శనగలు, ఇవన్నీ కూడా ఒక ఇనప పాత్రలో పోసి పోస్తారనమాట. అంటే శనికి అనమాట ప్రతీది అనమాట. ఇవన్నీ తొలగిపోయి చక్కగా, అంటే ఈ శనగలు అనేవి గురువుడికి, గురుగ్రహానికి ప్రతీతి. మనకి ఇవన్నీ కూడా చీడపీడలు పోయి చక్కగా గురు అనుగ్రహం కలిగి మనం చక్కగా అభివృద్ధి చెందాలని చెప్పి పెద్ద పెద్దగా ఉంటాయి కదండి. అవేంటంటే వాటిని ఏమంటారు, వాళ్ళని కొలతలు అంటారు. మాని కానీ, తర్వాత సోలా అని వాటిలో పోసి ఇవన్నీ కూడా అక్షంతలు, చిల్లర పైసలు ఇవన్నీ పోసి చక్కగా మనమే చేత్తో తీసి 3 సార్లు పిల్లలకి దృష్టి తీసి వాళ్ళ నెత్తిమించి వేస్తారనమాట. అవన్నీ కూడా ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ రేగుపళ్ళు కూడా జ్ఞానానికి ప్రతీక అనమాట. ఈ పువ్వులు చక్కగా తేజస్సును కలిగి ఉంటాయి. ఈ చిల్లర దమ్మిడీలు అవన్నీ అప్పట్లో పిల్లలు ఉండేవాళ్ళు, కానీ మన దగ్గర పనిచేసేవాళ్ళు చక్కగా వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇవన్నీ కూడా రైతుల పండగ, చక్కగా పంటలు చేతికొస్తాయి కాబట్టి ఎక్కువగా అందరూ కూడా దాన ధర్మాలు చేయడము, పశువులను శుభ్రంగా మనకి పంట ఇచ్చినటువంటి పశువుల్ని శుభ్రం చేసి కనుమ రోజు వాటిని పూజించడము, వాటికి మంచి ఆహారాన్ని అందించడము, మన దగ్గర పనిచేసే వాళ్ళకి మనం పిండి వంటలని, బట్టలని, డబ్బులని, ఉద్యోగస్తులైతే బోనస్లని, ఏదైనా కూడా పండుగ యొక్క పరమార్థం మనొక్కడమే జరుపుకోవడం కాదండి. మనము, మనతో పాటు ఉన్న మన వాళ్ళు, మన బంధువులు, మన దగ్గర పనిచేసేవాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉంటేనే ఆ సంతోషాన్ని మనం జీవితంలో చక్కగా అనుభవించగలం అనమాట. ఇప్పుడున్న పిల్లలకి చక్కగా సోషల్ మీడియాలో ఒక్క బటన్ నొక్కితే మనకి ఏ విషయమైనా చక్కగా తెలిసిపోతుంది, కాదంట్లా. కానీ యాజ్ ఏ తల్లిదండ్రులుగా మీరు కూడా చిన్న చిన్న విషయాల్ని వాళ్ళకైతే చెప్పండి. పండగ యొక్క పరమార్థాన్ని చక్కగా వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ చేతుల్లో ఫోన్లు పట్టుకొని మీ టయాన్ని పిల్లలు, తల్లులు కూడా వేస్ట్ చేసుకోకండి. చక్కగా వాళ్ళతో సమయాన్ని వెచ్చించండి. అందరూ కలిసి చక్కగా ఏ దేవాలయానికో వెళ్ళండి, హాయిగా గడపండి, పండగని చక్కగా ఎంజాయ్ చేయగలగండి. అదే నిజమైనటువంటి పండగకు పరమార్థమని అందరూ తెలుసుకుంటారు.
నీ నోము నాకిచ్చి నాకు ఫలమియ్యవే.
కొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే. పసుపుని పుట్టావు గొబ్బెమ్మ నీవు, పసుపుని పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాజకొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే. కుంకాన్ని పుట్టావు గొబ్బెమ్మ నీవు, కుంకాన్ని పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాజకొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే. అక్షింతల్ని పుట్టావు గొబ్బెమ్మ నీవు, అక్షింతల్ని పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాజకొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే. పుష్పాన్ని పాని పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాజకొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే.
పుష్పాన పుట్టావు గొబ్బమ్మ నీవు,
పుష్పాన్ని పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాజకొండల మేడరా గౌరి మేడ, నీ నోము నాకిచ్చి నాకొక్క ఫలమియ్యవే.
దండం పెట్టుకోండి.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస. గొబ్బి సుబ్బమ్మ సుబ్బనివ్వవే,
చామంతి పువ్వంటి చెల్లెలివ్వవే, తామర పువ్వంటి తమ్ముడివ్వవే, ఆవ పువ్వంటి అన్నానివ్వవే, బంతి పువ్వంటి బావనివ్వవే, అరటి పువ్వంటి అల్లుడివ్వవే, మొగలి పువ్వంటి మొగుడివ్వవే, మల్లె పువ్వంటి మావనివ్వవే, ఆవ పువ్వంటి అక్కనివ్వవే. గొప్పి సుబ్బమ్మ
సుబ్బమ్మ సుబ్బనివ్వవే, చామంతి పువ్వంటి చెల్లెలివ్వవే, తామర పువ్వంటి తమ్ముడివ్వవే, అరటి పువ్వంటి అన్నానివ్వవే, బంతి అరటి బంతి మళ్ళీ మళ్ళీ మొగలి రేకంటి.
మొగలి రేకంటి.
మొగలి రేకంటి.
నవ్వేస్తే అనట్లేదు పాపం.
అనండి.
కుమారి గారు, కడియాల కుమారి, దాన్ని పాట పాడదాం ఇది. రావ
కావడి పసుపు గడపకు రాసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో, ముత్యాలు కళాపు జల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో, కావడి పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో, ముత్యాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో ముత్యాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో రతనాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో రతనాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, కొలువై ముందువు గాని, కొలువై ముందువు గాని కరువుల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
కృష్ణార్పణం అన్నటప్పుడు
గోవులకు పసుపు కుంకం పనిచేసే బసవనికి పత్రి పుష్పం కావిళ్ళ భాగ్యం గాజుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం కష్టించే రైతులకు కలకాలం సౌభాగ్యం కష్టించే సౌభాగ్యం. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల ముందువు గాని కరువుల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ. కృష్ణార్పణం. శ్రీరాధాపతే మంగళం.
గంభీర శృంగార గోర,
ధీర గంభీర శృంగార గైకోర రాధాపతే మంగళం. శ్రీరాధాపతే మంగళం.
మందరధర నీదు సౌందర్యము,
మందరధర నీదు సౌందర్యము
పొందుగా వర్ణింపనా సాధ్యమా,
పొందుగా వర్ణింపనా సాధ్యమా. రాధాపతే మంగళం. శ్రీరాధాపతే మంగళం.
నంద ముకుంద గోవింద మురారి,
రాధాపతే మంగళం. శ్రీరాధాపతే మంగళం.
వేద గోచరుడా నీవే కదా.
వేద గోచరుడవు నీవే కదా.
వేద గోచరుడవు నీవే కదా. మోదముతో మమ్ము బ్రోవరావా.
మోదముతో మమ్ము బ్రోవరాదా.
నంద సునంద గోవింద ముకుంద.
నంద మంగళం. శ్రీరాధాపతే మంగళం.
కృష్ణయ్య
గంభీర శృంగార గైకోరా ధీర శృంగార శృంగార గై ప్యూర రాధాపతే మంగళం. శ్రీరాధాపతే మంగళం. రాధాపతే మంగళం.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.
కమలాచుత కస్తూరి కర్తమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. గోచిష్టమాలిక బంధ గంధ బంధర విష్ణవే విష్ణు చిత్తాతనుజాయ గోదాయ నిత్య మంగళం. శ్రీనగర్యా మహాపూజ తామ్రపర్ణతే తటే శ్రీకంచనీ మూలధామ్నే షడ్గోపాయ మంగళం. శేషవాసైన్య నాథాయ శ్రీపతిర్వేది సాత్వికై వితర్కాయ మహాభ్రాత భాషకారాయ మంగళం.
మాట్లాడకండి అమ్మా దయచేసి.
మంగళాశాసన పరై మత.
ఏమి దుక్కి దున్నారంట రాజావారి తోటలో జామ దుక్కి దున్నారంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి బామల్లార బామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 రాజావారి తోటలో ఏమి విత్తు వేశారంట రాజావారి తోటలో జామ విత్తు వేశారంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి బామల్లార బామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి బామల్లార బామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో గొబ్బియలో. గొబ్బియలో.